ప్రపంచ దేశాలలో మీరు ఏ భూభాగాన్ని తీసుకున్నా కూడా భారతదేశంలో ఇనుమడింపజేసే సంప్రదాయము ఈ ప్రపంచ దేశాలలో ఎక్కడ వెతికినా కూడా తెలియదని తెలియజేస్తూ, భారతదేశీయులందరికీ అలాగే ప్రపంచ దేశాల్లో నివసించే తెలుగు వారందరికీ కూడా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. నాన్న చెప్పండి, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాటి మహర్షులు, మీరు గమనించండి, ఆనాటి మహర్షులు ఋతువులకు సంబంధించి వాటి వల్ల ఏర్పడే దుష్ఫలితాలకు, అంటే ఋతువులలో ఏర్పడే దుష్ఫలితాలకు రాబో కాలాలను దృష్టిలో పెట్టుకొని మనకు ప్రతి 2 నెలలకి కానీ ప్రతి నెలకు కానీ ప్రకృతితో సమ్మేళితమైన ఒక పండుగని మనకు ఏర్పరిచారనమాట.
నూతన సంవత్సర
ఈరోజు ఉగాదిని మనము చూసుకున్నట్టయితే ఎండాకాలంలో ఏర్పడే విపరీతమైన ఇబ్బందుల నుంచి రక్షణగా ఈరోజు మనకి ఉగాది పచ్చడిని మనకు సాంప్రదాయంగా వాడుకలోకి తీసుకొని వచ్చారు. అయితే ఈ ఉగాది పచ్చడి మనం తయారు చేసుకునే విధానము ఇది ఈనాటిది కాదు, ఆనాటిదని తెలియజేస్తూ, ఈ ఉగాది పచ్చడిలో మొదటగా అతి ప్రాముఖ్యత, అతి ప్రాచుర్యం పొందిన ఈ వేప పువ్వుని మనము చాలా పచ్చడిలో కలపడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ వేప పువ్వు యొక్క గుణాలను, ఔషధ గుణాలను మనం పరిశీలించినట్టయితే ఇది శరీరానికి విపరీతమైన బలవర్ధకంగా ఈరోజు తెలియజేయవచ్చు. అలాగే మీరు చింతపండుని తీసుకోండి. ఆ చింతపండు వల్ల కూడా అనేక రకాలైన వాత రోగాలను నిర్మూలించే శక్తి చింతపండుకు ఉందని తెలియజేస్తూ, అట్లాగే ఈ వేప పువ్వుకున్న గుణాలను మనం పరిశీలించినట్టయితే ఇది శరీరంలో ఏర్పడే శ్లేష్మాన్ని, అంటే ఈ ఛాతిలో ఏర్పడే కఫాన్ని తగ్గించేస్తుంది. అట్లాగే ఈ వేప పువ్వు యొక్క ఇంకో అద్భుతమైన గుణాన్ని మనం పరిశీలించినట్టయితే ఈరోజు మధుమేహం నుంచి చాలామంది రోగులు బాధపడతా ఉన్నారు. అట్లాగే మూత్రం ద్వారా వెళ్ళే రకరకాల ప్రమేహ రోగాలు, అంటే మూత్రం ద్వారా వెళ్ళే ఒక నానా రోగాలు, ఒక 20 రకాల ప్రమేహ రోగాలు ఉంటాయి. వాటిని నిర్మూలన చేసే అద్భుతమైన శక్తి దీనికి ఉందని తెలియజేస్తూ, అట్లాగే మనము గమనించినట్టయితే ఎండాకాలంలో విపరీతమైన నీరసం ఉంటుంది మనుషుల లోపల. అట్లాగే పైత్యము, అంటే శరీరం లోపల ఏర్పడే పైత్యము కూడా, అంటే నీరసంతో పాటు పైత్యము కూడా అనుభవించే మనుషులను మనం దాదాపు చూస్తూ ఉన్నాము. ఆ పైత్యాన్ని కూడా నిర్మూలన చేసే అద్భుతమైన శక్తి భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా మనం భావించవచ్చు. మరియు ముఖ్యంగా గమనించినట్టయితే ప్రజలారా గమనించండి, ఈరోజు 10 మందిలో 9 మందికి అంటే దాదాపు చర్మ రోగాలతో బాధపడతా ఉన్నారు. అంటే ఈ చర్మ రోగాలు మనుషులని నానా హింసకు గురి చేస్తూ ఉన్నాయి. ఇది మనకు భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగానే చెప్పొచ్చు. మీరు చూడండి, ప్రపంచ దేశాలలో భారతదేశంలో మాత్రమే 10 ఇండ్ల మధ్యలో ఒక వేప చెట్టు ఉంటా ఉంటుంది. అంటే మీరు చూడండి, ప్రకృతి యొక్క గొప్పతనం, భగవంతుడి సృష్టి. అంటే ఈ భూభాగంలో మనం పుట్టడం ఎన్నో జన్మల పుణ్య ఫలంగా మనం భావించాలి. ఈరోజు ప్రకృతిని కాపాడి, ప్రకృతి మనకి ఇచ్చే ధర్మాన్ని మనం కాపాడాలి. ఈ ప్రకృతి ద్వారా లభించే ఔషధ గుణాలు ఈరోజు మన శరీరానికి పుణికిపుచ్చుకున్నట్టుగా ఉన్నాయి. కాబట్టి ప్రకృతితో మమేకమై జీవన, అంటే ప్రకృతి యొక్క జీవనానికి దగ్గరగా మానవులు మెగిలి ఆ ప్రకృతిలో లభించే ప్రతి చెట్టుని కూడా మనం కాపాడాలని తెలియజేస్తూ, ఈరోజు వేప పుల్లలని ప్రపంచ దేశాలలో ఎన్నో రూపాయలకు అమ్ముతా ఉన్నారు. ఈ వేప పువ్వును కూడా ఉగాది రోజు వచ్చినప్పటికీ ఈ వేప పువ్వుని కూడా ప్యాకింగ్ చేసి అమ్మే పరిస్థితి బయట దేశాలలో ఉంది. ఈ వేప పువ్వు యొక్క అద్భుతమైన గుణాన్ని మనం పరిశీలించినట్టయితే కుష్ఠు వ్యాధులను పిలువబడే 18 రకాల చర్మ రోగాలపై మహా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని మనము వంటల్లో వండుకునే తాలింపులో వేసుకోవచ్చు. ఈరోజు చూడండి, ఉగాదిలో మన మహానుభావులు ఎంత గొప్పగా దీన్ని వాడుకలోకి తీసుకొచ్చారో చూడండి. ఎండాకాలంలో వచ్చే నానా విధాల చర్మ రోగాల నుంచి, అంటే చూడండి, ఎండ శరీరం పైన పడినప్పుడు మనం సన్ స్క్రీన్ లోషన్స్ రాసుకుంటా ఉన్నాము. ఈ వేప పువ్వుని మీరు అట్లా నీళ్ళలో వేసి కషాయం చేసుకొని మీరు ఆ నీళ్ళతో స్నానం చేయండి. శరీరంలో ఉండే వేడిమి అంతా వెళ్ళిపోయి శరీరం చలవకు ఏర్పడుతుంది. అయితే శరీరంలో ఉండే దుర్గుణాలను నిర్మూలన చేస్తుంది, చర్మ రోగాల నుంచి కాపాడుతుంది. ఈ వేప పువ్వు యొక్క లక్షణాలు అంతా ఇంత అని కాదని తెలియజేస్తూ, ఇలాంటి వేప పువ్వుని ఎప్పుడైతే మనకి కాలంలో దొరుకుతుందో దీన్ని తీసుకొని పలు విధాలుగా మీరు వాడుకుంటారని తెలియజేస్తూ, అంటే కషాయం కింద మార్చుకొని తాగండి, పచ్చడి కింద చేసుకొని తాగండి, నీళ్ళలో బాగా మరిగించి దీనితో స్నానం చేయండి. ఇలా రకరకాల జబ్బులపైన పనిచేస్తుందని తెలియజేస్తూ, ఈ అద్భుతమైన ఆహార కానుకలను అందించే సంస్థగా ఈరోజు శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు షాద్నగర్ నందు కలదని తెలియజేస్తూ మీ PRUTHVIRAJ.